Hi friends, welcome to Telugu Muchatlu channel. Andhra Pradesh deputy C M Pawan Kalyan కి సంబంధించిన ఒక ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ ఫోటో ఆయన అభిమానులను ప్రేమలో పడేస్తుందని చెప్పొచ్చు. pawan kalyan తన భార్య అన్నా లెజ్నోవా, పిల్లలు అకిరానందన్, ఆద్యలతో కలిసి దిగిన ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో అందరినీ తెగ ఆకట్టుకుంటుంది. ఈ ఫోటోను జనసేన పార్టీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. జూన్ పన్నెండున ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పవర్ స్టార్ pawan kalyan గారు ప్రమాణం చేసిన విషయం తెలిసిందే. ఈ వేడుక అనంతరం తీసుకున్న ఫోటో ఇదని, ట్రాఫిక్ చిక్కులిచ్చిన చక్కని ముచ్చట అనే క్యాప్షన్ కూడా పెట్టింది జనసేన పార్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారు ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ఫోటోను తీసుకున్నారు. ప్రమాణ స్వీకారం చేసి pawan kalyan గారు మంగళగిరిలోని తన నివాసానికి బయలుదేరాలనుకుంటే ట్రాఫిక్ ఏర్పడింది. దాంతో వెంటనే వాహనాన్ని రోడ్డు పక్కనే ఆపేసి సేద తీరారు. ఆ క్షణంలో తన భార్య అన్నా లెజ్నోవా గారు, పిల్లలు అకిరానందన్, ఆద్యలతో కలిసి ఈ ఫోటో దిగారు అంటూ జనసేన పార్టీ పేజీలో ఈ ఫోటో వెనుక ఉన్న కథను చెప్పుకొచ్చింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో pawan kalyan ఫ్యామిలీ ఫోటో అయితే బాగా వైరల్ అవుతుంది.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.